జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travels. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు social activist and political analyst Krishna Kumari గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, వివేకానంద రెడ్డి కేసు ముగిసింది అంటూ వస్తున్నటువంటి వార్తల్లో నిజానిజాలు ఏమిటి?
నమస్తే.
కేసు అప్పుడే ముగిసిందా అని ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తోంది ఈ అంశం. అసలు ఏమిటి దీని కథనం వెనకాల ఉన్నటువంటి నిజానిజాలు?
ఇప్పుడు కేసుని సిబిఐకి అప్పగించారు. అంటే రాష్ట్ర దర్యాప్తు సంస్థలపైన నమ్మకం లేకపోవటం ఒక కారణము. రెండో కారణం ఏంటి అంటే ఈ దర్యాప్తు సంస్థల కంటే కూడా ఇంకా బాగా దర్యాప్తు, లోతైన దర్యాప్తు జరగాలి అన్న ఉద్దేశంతో సిబిఐకి ఇచ్చారు. సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేశారు. అయితే సిబిఐ వాళ్ళు దర్యాప్తు చేసింది సంతృప్తికరంగా లేదు అనేది నా బోటి వాళ్ళు, మీ బోటి వాళ్ళు, సమాజము అన్నిటినీ మించి వాళ్ళ అమ్మాయి అయిన సునీత అభిప్రాయం. సాక్షాత్తు సిబిఐ దిగితే కూడా దర్యాప్తు సరిగా జరగలేదు అనేది వాస్తవం. ఎందుకంటే సిబిఐయే గనక తనకున్న శక్తి సామర్థ్యాల మేరకు, తనకున్న కోరల మేరకు దర్యాప్తు చేసి ఉన్నట్లయితే దర్యాప్తులో భాగంగా అవినాష్ రెడ్డిని అరెస్టు చేయాలి లెక్కైతే. అవినాష్ రెడ్డిని ఎందుకు ఈ రోజు వరకు అరెస్టు చేయలేదు? చేసినట్లుగా ప్రపంచానికి ఎందుకు చూపించలేదు? ఎప్పుడో ఒకసారి ఆయన అని అరెస్టు చేసినట్లు అరెస్టు చూపించారు తప్పితే అరెస్టు చేయలే. అరెస్టు చూపించి వెంటనే బెయిల్ ఇచ్చేశారు. ఎందుకు అలా జరిగింది? అదే ఒక సామాన్యుడు గనక ఇలాంటి పని చేసి ఉంటే గనక ఇలా జరిగి ఉండేదా అనేది అందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న. పైగా అతన్ని అరెస్టు చేస్తారు అని తెలిసినప్పుడు అతను కర్నూలులో ఒక హాస్పిటల్లో వాళ్ళ అమ్మను పెట్టుకొని హాస్పిటల్ చుట్టూతూ తన మంది మార్బలాన్ని దుర్భేద్యమైన కోటలాగా మార్చుకుని ఆ హాస్పిటల్లో తను కూర్చొని అక్కడ గనక అవినాష్ రెడ్డిని అరెస్టు చేస్తే గనక శాంతి భద్రతల సమస్య వస్తుంది. ఈ శాంతి భద్రతల సమస్యని రాష్ట్ర ప్రభుత్వం హ్యాండిల్ చేసే పరిస్థితిలో లేదు అని అతన్ని అరెస్టు చెయ్యకపోవడం ఉంది చూసారా? సిబిఐ ఎవరికి చుట్టంగా పనిచేసింది అనేది అర్థమవుతుంది.
సిబిఐ కూడా ఇలాగా వ్యవహరిస్తే ఇంకెవరిని నమ్ముతాం?
ఇంకెవరిని నమ్మేది లేదు, ఇంకెవరిని నమ్మేది లేదు. ఇప్పుడు దేవుడి గుడిలోనే దేవుడి నగలే దొంగతనం చేస్తున్న రోజులు ఇవి. మరి సిబిఐ ఖచ్చితంగా నిక్కచ్చిగా
ఉంటుంది, దర్యాప్తు కరెక్ట్ గా జరుగుతుంది
ఉంటుంది అని అనలేము. కాకపోతే వడ్డించేవాడు మనవాడైనప్పుడు ఎన్ని రకాల తిండ్లైనా పెడతాడు. అలా ఉంది ఇది. ఎందుకంటే మోడీ యొక్క ప్రసన్న దృక్కులు జగన్మోహన్ రెడ్డి మీద ఉండటము, అలాగే జగన్మోహన్ రెడ్డి తాలూకు మనుషులందరి మీద అవి ప్రసరించటము మనం గమనించాం.
జగన్
అసలు నిజంగా గనక వైఎస్ వివేకానంద రెడ్డి కేసు పూర్తిగా స్వేచ్ఛ ఇస్తే గనక, అక్కడి పోలీసుకు గనక స్వేచ్ఛ ఇస్తే అసలు సిబిఐ వరకు అక్కర్లా.
వాళ్ళు చాలంటారు. యా
ఎందుకంటే ప్రైమ్ ఆఫ్ ఎఫెన్సీ కనిపిస్తుంది అక్కడ. అది వాళ్ళు గుండెపోటు అని చెప్పారు, అది గుండెపోటు కాదు గొడ్డలిపోటు అనేది అర్థమైంది.
యా
అయితే గొడ్డలిపోటు అని చెప్పిన తర్వాత ఈ గొడ్డలిపోటు ఎలా అసలు గుండెపోటు అని చెప్పి పత్రికల్లో రాసిన వాళ్ళు, టీవీల్లో మోగిన వాళ్ళు, వాళ్ళ పార్టీకి సంబంధించినవే మోగిన వాళ్ళు, మళ్ళీ ఒక 6 గంటల సమయం గడిచేసరికి ప్లేట్ మొత్తం మార్చేసేసి జగన్మోహన్ రెడ్డి సోదాహరణంగా ఇది ఎలా జరిగిందో తనే దగ్గరుండి చేపించిన వాడి మాదిరిగా జగన్మోహన్ రెడ్డి చెప్పటము, అదంతా అందరూ విని బుర్రలోపటము, ఇదంతా చూస్తుంటే మళ్ళీ పైగా దీన్ని అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మీద వెయ్యడము,
యా టీవీల్లో నెక్స్ట్ లెవెల్ ఇది.
చంద్రబాబు నాయుడే జయించాడు ఇది అని నారావారి రక్త చరిత్ర, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో బ్యానర్ ఐటమ్స్ కట్టి రాయించటం, ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ చివరికి మొత్తం వేళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబం వైపే చూపిస్తూ ఉన్న సందర్భంలో అవినాష్ రెడ్డి వైపు చూపిస్తున్న సందర్భం, అవినాష్ రెడ్డి తండ్రి వైపు చూపిస్తున్న వైనం, ఇంత వైనం చూపిస్తుంటే ఇంత ఈ వైనాన్ని కూడా కాదని ఈ రోజు వరకు అవినాష్ రెడ్డిని అరెస్టు చేయలేదు అంటే వీళ్ళిచ్చే రిపోర్ట్ ఎంత గొప్పగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు.
రైట్.
పైగా వాళ్ళు ఇప్పుడు ఏం చేశారంటే తాంబూలాలు ఇచ్చాం తన్నుకు సావండి అన్నట్లు మేము రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసేసాం, మా విచారణ పూర్తయింది, మేము రిపోర్ట్ ఇస్తున్నాం, మీరు ఏం చేసుకుంటారో అది చేసుకోండి,
విచారణ రిపోర్ట్ ఇవ్వడం, దర్యాప్తు కంప్లీట్ అయిపోయింది,
దర్యాప్తు కంప్లీట్ అయింది, నివేదిక కోర్టుకి ఇచ్చారు, కేసు క్లోజ్ కాదు, నివేదిక మాత్రమే ఇచ్చారు.
కేసు క్లోజ్ అవ్వడం కాదు. రైట్.
వాళ్ళ దర్యాప్తు కంప్లీట్ అయిపోయింది. ఆ దర్యాప్తులో వాళ్ళు ఎవరిని దోషులుగా చూపించారు అనేది ఇప్పుడు కోర్టులో ట్రయల్ ఉంటుంది.
ఇంక ఇప్పుడు ట్రయల్స్ ఉంటాయా? ట్రయల్ ఉంటుంది.
ఈ ట్రయల్లో ఈ సిబిఐ చూపించిన దోషి ఎవరు అని, ఆ దోషిని దోషి అని నిరూపించడానికి కావాల్సిన సాక్ష్యాధారాలు వాళ్ళు సమర్పించారా లేదా అనే దాన్ని బట్టి వేసే శిక్ష ఉంటుంది. ఇప్పుడు నిన్న కాక మొన్న ప్రజ్వల్ రేవణ్ణ గురించి మనం మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటే సాక్షాత్తు మనం ఏ రోజు మాట్లాడుకున్నాము, మొన్న థర్స్డే ఏమని మాట్లాడుకున్నాము?
థర్స్డే మాట్లాడు.
తీర్పు రేపటికి వాయిదా వేయడం అయింది, తీర్పు రేపిస్తారు అని చెప్పి మాట్లాడుకున్నాం. దీనిలో ఏమై ఉంటది మతలబ్బు అని మనం మాట్లాడుకున్నాం. కాకపోతే ఏంటంటే చావు కబురు చల్లగా జీవిత ఖైదు విధిస్తున్నాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. అయితే దీనిలో కొసమెరుపు ఏంటి అంటే, ఈ జీవిత ఖైదు విధించబోయే ముందు నువ్వు చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా కోర్టుకి అని అతన్ని అడిగారు. అడిగితే అతను వలవలా ఏడ్చేసి అతను చెప్పిన సమాధానం ఏంటి అంటే, నేను రాజకీయంగా పై పైకి ఎదగాలనుకున్నాను, అందుకే నాకు ఇలా జరిగింది అని చెప్పి అతను చెప్పటం చూస్తే
బా
అసలు అతను ఏం జస్టిఫికేషన్ కోరుకుంటున్నాడో చూడండి తను చేసిన పనికి.
యా,
అంటే ఇది ఎవరో ఏదో రాజకీయ కుట్రతోటి నాతో అత్యాచారాలు చేపించారు,
ఇవన్నీ అత్యాచారాలు ఎవరో చేయించారా?
చేయించారు, మళ్ళీ నేను వాటిని రికార్డ్ చేయించేటట్లుగా నన్ను ప్రేరేపించారు, మళ్ళీ అలాగే ఆ వీడియోలు చూపించి మళ్ళీ మళ్ళీ అత్యాచారాలు చేసేటట్లుగా ఎవరో నా మీద రాజకీయ కుట్ర చేశారు.
ఎవరు మేడం వీళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చేది? ఎవరో దురంధరులు ఉంటారు.
ఉంటారు అని మాట్లాడుతుంటే పైగా అతను ఛాలెంజ్ చేశాడు ఇవాళ, నేను హైకోర్టులో చూసుకుంటా అని.
ఏమని?
అంత ధీమా ఎక్కడి నుంచి వచ్చిందండి వాడికి?
రైట్,
వాడికి రాజకీయ అండ ఉంది, డబ్బుంది, పైగా వాడికి మా పార్టీ యొక్క అండ, మా పార్టీ యొక్క ఎంపీల అండ మోడీకి కావాలి అనే ఒక ధీమా ఉంది వాడికి.
డబ్బు ఉంది చెప్పకనే చెప్తున్నారు.
చెప్పకనే చెప్తున్నాడు, లేదంటే వాడి నోట్లోంచి ఈ మాటలన్నీ ఎలా వస్తాయండి?
రైట్ రైట్,
నేను రాజకీయంగా ఎదగాలనుకున్నాను, చాలా త్వరగా ఎదగాలనుకున్నాను, అందుకే నాకు ఇది జరిగింది అని చెప్పి చెప్పగలిగాడు అంటే, నిన్నగాక మొన్న అంటే ఇవన్నీ కూడా గొలుసుకట్టు కథలు ఇవన్నీ. అందుకే నేను అన్నిటిని ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంటర్లింక్గా చెప్తున్నా.
ఇంటర్లింక్ అయ్యి
వీడు హైకోర్టులో చూసుకుంటాననే ధైర్యం వీడికి ఎక్కడి నుంచి వచ్చింది?
రైట్.
మొన్న గాలి జనార్దన్ రెడ్డి కింది కోర్టు వాడికి శిక్ష విధిస్తే వాడు హైకోర్టుకి వెళ్తే వాడి శిక్షను రద్దు చేసింది. అందుకే వాడిని చూసి వీడేమంటున్నాడు, నేను హైకోర్టుకి వెళ్తా అంటున్నాడు,
అది కాకపోతే సుప్రీం కోర్టుకి వెళ్తారు.
సుప్రీంకోర్టుకి వెళ్తానంటాడు. ఈ లోపు వీడు బయటే ఉంటాడు.
యా,
వీడి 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 బుద్ధిరీత్యా ఇంకా అత్యాచారాలు చేసుకుంటా.
ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ కూడా అదే. ఇన్ని అత్యాచారాలు చేసిన వాడికి నాన్ బెయిలబుల్ లేకుండా బెయిల్ ఇవ్వటం అనేది ఎట్లా చూడొచ్చు?
అదే కదా మన న్యాయ వ్యవస్థను చూస్తే బాధపడాలో మనసారా ఏడవాలో అర్థం కాని పరిస్థితి అసలు. ఇప్పుడు రేపు ఇతను వీడు బయటే ఉన్నాడు అనుకోండి, ఈ వికృత జీవి ఇంకేమి చేయడానికి గ్యారంటీ ఏంటి వీడికి?
రైట్,
ఏంటి వీడింట్లో 93 సంవత్సరాల తాత రాజ్యసభ ఎంపీ, వీళ్ళ నాన్న
సీఎం, సీఎం, ఎంపీగా చేస్తారు.
వీళ్ళ నాన్న ఎమ్మెల్యే are MP, వీళ్ళ బ్రదరు ఎమ్మెల్సీ, వీళ్ళ బాబాయి కేంద్ర మంత్రి.
తాత
ఇంకేం కావాలి చెప్పండి?
ఇప్పుడు ప్రెసెంట్ గా చెప్తున్నారు.
ప్రజెంట్ ఇప్పుడు ప్రజెంట్గా 93 సంవత్సరాల తాత దేవగౌడ మాజీ ప్రధాని ఇప్పుడు రాజ్యసభ మెంబర్ అండి.
కరెక్ట్. అవును, మాజీ ప్రధాని.
ఆ 93 ఏళ్ళ ఆయనకి ఇంకా రాజకీయాలు పట్టుకుని వేలాడడం, వీళ్ళ ఉద్దేశం ఏంటి అంటే మనం రాజకీయాల్లో పవర్లో ఉంటేనే మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది. మనకి మంచి చేసుకోవాలన్నా చెడు చెయ్యాలన్నా ఏం చేయాలన్నా మనకి పదవులు కావాలి.
యా.
వీళ్ళ నాన్న ఈ అమ్మాయిని బెదిరించిన కేసులో, ఎవరిని ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టిందో ఆ అమ్మాయిని బెదిరించిన కేసులో, కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ పైన ఉన్నాడు. వీళ్ళ అన్న ఎమ్మెల్సీగా ఉన్నాడు. వీళ్ళందరూ ఇలా ఉంటే ఇంక వీడికి ఈ మాత్రం ధీమాగాక ఎలా ఉంటది?
రైట్.
ఎందుకంటే ఈ దొంగలందరి సపోర్టు మోడీకి కావాలి కాబట్టి మోడీ వీళ్ళని రక్షించుకుంటాడనే ధీమా ఉంది వీళ్ళకి. అందుకే నేను సిబిఐ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా, ఆ నివేదిక ఇచ్చినప్పటికీ కూడా అసలు నేరస్తులకి శిక్ష పడదు అని చెప్పి, అందుకే కేసు క్లోజ్ అయిపోయింది అని వాళ్ళు అలా అంటున్నారు అంటే కూడా ఇది కూడా ఒక కారణం.
ఓకే.
న్యాయ వ్యవస్థ మీద నమ్మకం పోయింది. మొత్తం రాజకీయ నాయకులు, డబ్బులున్న వాళ్ళు, వ్యవస్థల్ని తారుమారు చేయగలిగిన వాళ్ళు నేరాలు చేసుకుంటూ వెళ్తున్నారు, నిర్దోషులుగా బయటకు వస్తున్నారు.
తమ చేతుల్లో.
లేదు అనుకుంటే కోర్టుల్లో సంవత్సరాల తరబడి కేసులు జరుగుతుంటే ఈ లోపు వీళ్ళు చేయాల్సిన పనులు వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంక వీళ్ళకి నేరం చేశామనే బాధ ఎక్కడి నుంచి వస్తుంది?
సామాన్యుడికి నమ్మకం ఎక్కడి నుంచి వస్తుంది?
సామాన్యుడికి నమ్మకం ఎందుకు వస్తుంది?
రైట్.
ఇప్పుడు ఒక సామాన్యుడు ఒక దొంగతనం చెయ్యాలి అనుకున్నాడు అంటే వాడి స్థాయికి, వాడి తాహత్కి, వాడు చేసేది వాడికి చెయ్యాలనే అనిపిస్తుంది,
ఓ చిన్న నేరం అటు నుంచి బయట పడతామన్న నమ్మకం కూడా ఉంది వాళ్ళకి.
పడతామనే నమ్మకమే ఉంటుంది.
రైట్.
ఇప్పుడు ఎన్నో చేస్తున్నారు కదా, హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు. ఇవన్నీ చేసే వాళ్ళకి ఏంటంటే మేము చాలా తెలివైన వాళ్ళం, మేము మా సూపర్ బ్రెయిన్స్, మేము పట్టుబడము అనుకుంటారు ప్రతి వాళ్ళు. పట్టుబడినప్పుడు తెలుస్తుంది, అది వేరే విషయం అనుకోండి. ఏది ఏమైనా సరే ఈ మూడుకే నేనైతే అనుకోవట్లేదు.
సో న్యాయం జరుగుతుంది అని మీరు అనుకోవట్లేదు ఈ కేసులో?
వివేకానంద రెడ్డి మర్డర్ కేసులో నిందితుడికి శిక్ష పడదు ఒకటి.
శిక్ష పడుతుంది.
రెండు, గాలి.